హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు nirmal పట్టణంలో గల శ్రీ గండిరామన్న ఆలయాన్ని మనం ఈరోజు సందర్శిద్దాం. ఈ ఆలయం పట్టణానికి ఆనుకొని అలాగే దట్టమైన అడవులకు దగ్గరలో దట్టమైన కొండలకు ఆనుకొని ఈ ఆలయం ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ప్రశాంతతకు మారుపేరుగా నిలిచింది ఇక్కడ నిర్మల్లో. ఇక్కడ మనం ఆలయంలోకి రాగానే మొదట మనకు నాగదేవత విగ్రహం దర్శనమిస్తుంది. మొదట నాగదేవత విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. ఆ తర్వాత పక్కనే మనం గోశాలను చూడొచ్చు. ఇక్కడ గోశాలలో చాలామంది గోవులకు గడ్డి, అరటి పండ్లు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ తినిపిస్తూ ఉంటారు. ఈ గోశాలలో గోవులకు నైవేద్యం సమర్పిస్తే పుణ్యం అంటారు కదా, అందుకే ఈ ఆలయానికి చాలామంది వచ్చి ప్రతిరోజు ఇక్కడికి వందల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ ఆలయ విశిష్టతను తెలుసుకున్నట్లయితే శ్రీరామచంద్రుడు సీతను వెతుకుతూ ఈ ప్రాంతానికి విచ్చేసి ఈ ప్రాంతం నచ్చడంతో ఈ ప్రాంతంలో కొంతకాలం వెయిట్ చేయడానికి శ్రీరామచంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివలింగానికి పూజ చేయడం ప్రారంభించాడంట ఈ ఆలయం ఈ ప్రాంతంలో. రాను రాను ఇదే ప్రాంతంలో ఈ సాయిబాబా వారు కూడా ప్రతిష్టాపన జరిగింది. ఈ విధంగా ఈ ఆలయానికి సాయిబాబా ఆలయం అని కూడా పిలుస్తారు. అలాగే గండిరామన్న ఆలయం అని కూడా పిలుస్తారు. శ్రీరామచంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠించిన ప్రాంతం కాబట్టి దీనికి గండిరామన్న ఆలయంగా పిలుస్తూ ఉంటారు. చూడండి సాయిబాబా ఆలయం. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. రోజు వందల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు ఇక్కడ. శ్రీ సిద్ధగురువు శ్రీ సాత్మారాం మహారాజు గారు ఈ ప్రాంతంలోనే తపస్సు చేశారని ఇక్కడ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయంలో, ఈ సాయిబాబా ఆలయంలో ప్రతి పౌర్ణమికి భజనలు, సంకీర్తనలతో ఈ ప్రాంతం మారిమోగుతూ ఉంటుంది ప్రతి పౌర్ణమి రోజున.
అలాగే కొత్త వాహనాలన్నీ దాదాపుగా ఈ ఆలయంలోనే ప్రారంభోత్సవం చేస్తూ ఉంటారు, పూజలు చేయిస్తూ ఉంటారు ఇక్కడే. ఈ ఆలయం పరిసరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇంకో ఎదురుగా ఈ ఆలయానికి ఎదురుగా ప్రశాంతమైన గార్డెనింగ్ ఏర్పాటు చేశారు భక్తులు. ఈ ఆలయానికి ఎదురుగా ఒక కొండ ఉంటుంది. ఈ కొండపైన శివలింగం ఉంటుంది. ఈ కొండను పచ్చని కొండగా మార్చేశారు భక్తులు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్రాంతం. ప్రతిరోజు భక్తులు వచ్చి ఇక్కడ చాలామంది రెస్ట్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది చూడండి, ఈ ఆలయంలో కృష్ణుని విగ్రహం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఇటు ముందుకెళ్తే ఇదే ఆలయం పేరు మీద ఒక పార్క్ ఏర్పాటు చేశారు. అది ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. గార్డెనింగ్ లోపలికి వెళ్దాం. ఇక్కడ చాలామంది ఫోటోషూట్ ఏర్పాటు చేశారు. ఫోటోషూట్ కోసం ఇక్కడ 500 ఫీ ఉంది. ఈ మామూలు ఫోటోలు అయితే దిగొచ్చు కామన్గా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ లొకేషన్. ఈ కొండపైనే శివాలయము మరియు ఆంజనేయ స్వామి విగ్రహాలు, వినాయక స్వామి విగ్రహాలు మనం ఇక్కడ దర్శించుకోవచ్చు ఈ కొండపైనే. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్. nirmal వచ్చే ప్రతి వారు ఈ ఆలయాన్ని సందర్శించుకొని వెళ్ళండి. ఈ గండిరామన్న ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకొని వెళ్ళండి. ఈ ఆలయం nirmal నుండి ఆదిలాబాద్ వెళ్ళే రూట్లో ఉంటుంది. nirmal బస్ స్టాండ్ నుంచి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. తిరుమల టాకీస్ దాటిన తర్వాత హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది, కుడి భాగంలో. ఈ గుహలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక ఇటు బయటకు వస్తే శివాలయం కనిపిస్తుంది మనకి. అలాగే నవగ్రహాలు కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇదిగో ఇది గోపాలకృష్ణ మందిరము. ఇక్కడ మనం మేడి వృక్షానికి ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చు ఈ ఆలయ ప్రాంగణంలో. ఇదిగో ఇది మీరు చూస్తున్నది గోపాలకృష్ణ మందిరం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించుకుంటారని కోరుకుంటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.